నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో అర్జునుడు ఉత్తర కుమారుడి సారథ్యంలో రథాన్ని జమ్మి చెట్టు దగ్గరికి తెప్పించి ఉత్తర కుమారుని ఆ చెట్టెక్కి దాని మీద పాండవులు దాచుకున్న ఆయుధాల మూట నుంచి తన గాండీవాన్ని మాత్రమే తెచ్చివ్వమని కోరతాడు. ఉత్తర కుమారుడు అడిగిన అనేక సందేహాలకు సమాధానమిచ్చి తానే అర్జునుడని వెల్లడిస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. ఉత్తర కుమారుడు బృహన్నలే అర్జునుడని తెలిసాక ఎంతో ఆనందంతో, బృహన్నల, నీ దర్శనంతో నా మనసు ఎంతో తేలికైపోయింది. భుజశక్తి రక్షణలో నేను గొప్పవాణ్ణై శత్రువులు కూడా పొగిడే రీతిలో రథాన్ని తోలుతాను. నీవు దుర్యోధనుని ఓడించి మన ఆలవందన్ను మళ్లించు. నేనెల్లప్పుడూ కోరుకునేది యుద్ధంలో ఒక్కసారైనా అర్జునుడికి రథసారథ్యం చెయ్యాలని. అది దేవుని దయ వల్ల ఈ రోజు తీరింది. ఇక నన్ను ఆజ్ఞాపించు అని అతని ఆజ్ఞ కోసం నిరీక్షిస్తాడు. దానికి అర్జునుడు ఎంతో సంతోషంతో ఆదరంతో, ఉత్తర కుమార, నా మీద నీకు ప్రేమ ఎంత గొప్పదో తెలిసింది. భయము, ఆవేశము, సందేహము నీకు రానివ్వను. నిన్ను ప్రతి క్షణం కనిపెడుతూ రక్షిస్తూ ఉంటాను. నీ మీద, రథ అశ్వాల మీద ఈగ కూడా వాలనివ్వను. కనుక నీవు శత్రువుల పరాక్రమాన్ని ఏమాత్రం లెక్క చేయని అవసరం లేదు అని అభయమిస్తాడు. అప్పుడు ఉత్తర కుమారుడు, అర్జున, నీకు ఈ పేడి రూపం ఎలా కలిగింది, దాని గురించి చెప్పు అని అడిగినప్పుడు అర్జునుడు, ఊర్వశి కారణంగా వచ్చిన ఈ పేడి రూపం ఒక్క సంవత్సరం పాటు నేను ధరించాల్సి వచ్చింది. ఇక ఆ పేడి రూపం నేటితో తొలగిపోతుంది. ఇక నేను ఆందోళన పడనక్కర్లేదు అని చెప్పినప్పుడు ఉత్తర కుమారుడు సంతోషించి, ఇక నేను శత్రువులకు భయపడనక్కర్లేదు, ఇక నేను ఏం చేయాలో చెప్పమని కోరతాడు. అప్పుడు అర్జునుడు, నా గాండీవాన్ని బంగారంతో అలంకరించిన పిడులున్న బాణాలతో నిండిన రెండు అమ్ముల పొదులను, నా కత్తిని కవచాన్ని తీసుకొని మిగతా నా సోదరుల ఆయుధాలని మాత్రం అలాగే భద్రపరచవలసిందని ఆదేశిస్తాడు. ఉత్తర కుమారుడు మళ్లీ చెట్టెక్కి అర్జునుడు అడిగిన గాండీవాన్ని మిగతా ఆయుధాలన్నింటినీ అర్జునుడికి అందించి మళ్లీ మూటని యథావిధిగా కట్టేస్తాడు. అర్జునుడు ఆ అస్త్రాది దేవతలకు భక్తితో నమస్కరించి అతి వినయంతో వాటిని స్వీకరిస్తాడు. ఆ అస్త్రాలను ధరించగానే దాని ప్రభావం వలన అర్జునుడి మొహం ఒక్కసారి వినూత్న తేజోరాశితో ప్రకాశిస్తుంది. అటు పిమ్మట అర్జునుడు తనకు దేవేంద్రుడు అనుగ్రహించిన మాణిక్య కుండలాలు తలపాగాను మనసులో తలిచినంతనే అవి ప్రత్యక్షమై తన శరీరాన్ని అలంకరిస్తాయి. అర్జునుడు తన జుట్టును సవరించుకుని తలపాగా సర్దుకున్నాడు. చేతులకు ఇంకా అలాగే ఉన్న గాజులను చూసి తనలో తాను నవ్వుకున్నాడు. కవచం ధరించి రెండు భుజాల మీద అమ్ముల పొదలను అమర్చుకున్నాడు. అంతలోనే దేవేంద్రుడు బహుకరించిన మణి కిరీటం అతని వరప్రభావం వల్ల తన శిరస్సుపై ప్రత్యక్షమై జ్వాజ్వలమాన కాంతులతో సూర్య భగవానుని కిరణాల వలె ఆకాశమంతా విరజిమ్ముతూ ప్రస్ఫుటంగా ప్రకాశిస్తుంది. అర్జునుడి కిరీట కాంతులకే కొంతమంది కౌరవ సైనికులు మూర్చిపోతారు. అంటే అది అంత ప్రభావం కలది. అర్జునుడు యుద్ధానికి సన్నద్ధుడై రథాన్ని అధిరోహించి ఆయుధాలను భద్రంగా రథంలో పెట్టుకొని రెండు అమ్ముల పొదలను ధరించిన వాడై ఒక్కసారి గాండీవాన్ని ఎక్కుపెట్టి ధనుష్టంకారంతో దిగంతాలను గజగజ వణికించాడు. ఆ ధ్వని వినగానే ఆకాశంలో రకరకాల పక్షులు, మృగాలు ప్రాణభీతితో పలాయనం ప్రారంభించాయి. చెట్లని కుదుళ్లతో ఊగిపోయాయి. కౌరవసేన బెదిరిపోయింది. ఆ తర్వాత అర్జునుడు అగ్నిదేవుణ్ణి తన మనసులో ధ్యానించాడు. దానికి అగ్నిభట్టారకుడు ఎంతో సంతోషించి హనుమంతుడు ఆవహించిన ఒక మహోగ్ర పతాకాన్ని అర్జునుడి దగ్గరికి పంపించి విజయాశీస్సులు అందించాడు. ఆ పతాకం దేవశిల్పి అయిన విశ్వకర్మ చేత నిర్మించబడ్డది. దాన్ని ఆధారం చేసుకొని ఉన్న భయంకరమైన ఎన్నో భూత పిశాచాలను కూడా పంపించాడు. అంతకు ముందున్న ఉత్తర కుమారుడి సింహ పతాకాన్ని తీయించేసి అది శమీ చెట్టు మీద పెట్టించి ఈ రథానికి అగ్నిదేవుడు పంపిన ఆ కోతి కేతనాన్ని అంటే ఆ జెండాని కట్టిస్తాడు. తర్వాత అర్జునుడు తన మనసులో తలుచుకున్నంతలోనే దేవదత్త శంఖం ప్రత్యక్షమవుతుంది. దాన్ని ఎంతో వినయంతో స్వీకరిస్తాడు. ఉత్తర కుమారుడు ఇక సర్వసన్నద్ధుడై అర్జునుడి రథమెక్కి పగ్గాలు అదిమి పట్టుకొని గుర్రాలను నిమురుతూ వాటి వేగాన్ని బలాన్ని వేరువేరుగా వివరిస్తాడు. అర్జునుడు అమితమైన మహోత్సాహంతో ఉత్తర కుమారుడితో ఇప్పటికే ఆలస్యమైంది, రథాన్ని జమ్మి చెట్టుకు దక్షిణ దిక్కుగా పోనివ్వాల్సింది, మన ఆలమందులు ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయాయి, మనం వెంటనే వాటిని చేరుకోవాలి అని అనగానే ఉత్తర కుమారుడు రథాన్ని పోనివ్వటం మొదలు పెడతాడు. అర్జునుడు ఒక్కసారి ఆ దేవదత్తాన్ని చేతిలో తీసుకొని పూరిస్తాడు. అంతే, వేల కొలది పిడుగులు పడ్డట్లు ఆ భయంకర ధ్వనితో దిక్కులన్నీ ప్రతిధ్వనిస్తాయి. 7 సముద్రాలు అల్లకల్లోలమైనాయి. 7 కులపర్వతాలు ఊగిపోయాయి. భూచక్రమంతా కంపిస్తుంది. దిక్కుల సమూహం అల్లల్లాడిపోయింది. ఇంద్రుడి అమరావతి పట్టణంలో భయోత్పాతాలు ఉద్భవిస్తాయి. గ్రహాలు నక్షత్రాలు తల్లడిల్లి తమ తమ గతులు తప్పుతాయి. ఆఖరికి బ్రహ్మదేవుడు కూడా కదిలిపోయాడు, ఇదేమిటో అని. ఈ శబ్దానికి రథానికి కట్టిన గుర్రాలు ఒక్కసారి చాపకట్టులాగా కూలిపోతాయి. ఉత్తర కుమారుడు స్పృహ తప్పి రథంలో కూలబడతాడు. ఆ పరిస్థితి గమనించిన అర్జునుడు గుర్రాల కళ్ళెపు త్రాళ్లను పట్టి పైకి లేపి గుర్రాల శరీరాలను నిమురుతాడు. ఉత్తర కుమారుని కూడా దగ్గరకు తీసుకొని కౌగిలించుకొని ఓదార్చి, ఉత్తర కుమార, ఎంతో పెద్ద పెద్ద సైన్యాలను చూసిన రాజకుమారులకు ఇటువంటి శంఖారావాలు, భేరీల భాంకారాలు, ఏనుగుల ఘీంకారాలు కొత్తవా? ఇది చాలా సామాన్య విషయం, దీనికే ఇంత భయపడాలా? మనస్సును చిక్కబట్టుకుని సంతోషంగా ఉండమని ప్రోత్సహిస్తాడు. ఉత్తరుడెంతో ఆశ్చర్యపడి, అర్జున, పూర్వం నేనెన్నో భీషణ శంఖధ్వనులు, పెద్ద పెద్ద ఏనుగుల ఘీంకారాలు, భేరీ ధ్వనులు విన్నాను కానీ మూర్చిపోలేదు. కానీ ఈ దేవదత్త శంఖధ్వని విని నా చెవులు తూట్లు పడి అలసిపోయాయి. దిక్కులు గిరగిరా తిరిగి ఏ దిక్కు ఏదో తెలియక మతిభ్రమ కలుగుతోంది. మనసు నీరు కారిపోతోంది. రథం మీదున్న జెండా నుంచి వచ్చే కాంతులతో నా కళ్ళన్నీ గాఢాంధకారంలో మునిగిపోతున్నాయి. నీ దుస్సా తేజో రాశి నా హృదయాన్ని పరవశత్వంతో ముంచేస్తోంది. ఇక నా భయం ఎట్లా పోతుంది? ఆహా, ఎంతటి అతి లోక తేజస్శాలివి నీవు. అర్జునుడు ఉత్తర కుమారుడి మాటలు విని తీయ తీయని మాటలతో అతని భయాన్ని పోగొట్టి రథాన్ని పోనివ్వమని చెప్పి మరొక్కసారి శంఖాన్ని పూరిస్తాడు. అర్జునుడి రథచక్ర ఘోషతో, గాండీవి ధనుష్టంకారంతో మరల దిగంతాలంతా భయంకర ప్రతిధ్వనితో కంపిస్తాయి. క్రమక్రమంగా కౌరవ సైన్యంలో ఆర్తనాదాలు మొదలయ్యాయి. అప్పుడు ద్రోణాచార్యుడు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, దుర్యోధన, ఆ వీరుని ధనుష్టంకారం చెవుల గూబలను పగలగొడుతోంది. శంఖారావం బ్రహ్మాండాన్ని బద్దలు కొట్టి ప్రాణకోటికి మూర్ఛావేశం కలిగిస్తోంది. ఇక రథ పతాక కాంతి ఆకాశమంతా వ్యాపించి భయాన్ని కలిగిస్తోంది. అనుమానం లేదు, గాండీవంతో, దేవదత్తంతో, కపిధ్వజంతో, కపిధ్వజం అంటే కోతి రూపున్న జెండా, గాండీవంతో, దేవదత్తంతో, కపిధ్వజంతో దేవేంద్రుడు అనుగ్రహించిన కిరీటధారుడై అపూర్వ సమరోత్సాహంతో శాస్త్రవ కాలాంతకుడు వలె అర్జునుడు మనపై విజృంభిస్తున్నాడు. దీంట్లో సందేహమే లేదు. ఇటువంటి సమయంలో వాదులాడుకుంటూ ఉంటే కుదరదు. అర్జునుడిని ఎదుర్కొనటానికి మంచి బలవంతులైన వీరులను యుద్ధంలోకి దింపవలసింది అని కృపాచార్య, అశ్వత్థామ మొదలగు కౌరవ వీరులను ఉద్దేశించి, మన కౌరవ సైన్యంలో రకరకాల అపశకునాలు గోచరిస్తున్నాయి. కనుక మనకు విజయం లభించటం అనుమానమే అని సందేహం కలుగుతున్నది. ఈ ఆపత్ సమయంలో నాకు ఒక ఉపాయం స్ఫురిస్తోంది. అది సముచితమైన యెడల దీన్ని ఆమోదించి తోడ్పడవలసిందిగా వేడుకుంటున్నాను. సేన ముందు భాగంలో దుర్యోధనుణ్ణి ఆవుల మందలను ఉంచిన యెడల సమరంలో ప్రమాదం తటస్థించవచ్చును. కనుక గో సమూహాలను సుయోధన మహారాజు వెంటనే వెనుకకు మరల్చి వేర్వేరు వ్యూహాలు ఏర్పరచవలసి ఉన్నది. అప్పుడు అర్జునుడు మన మీదకు వస్తే అవలీలగా ఎదుర్కొని అజేయ పరాక్రమంతో పోరాడవచ్చు. ప్రస్తుతం మనకిదే శ్రేయస్కరమైన పద్ధతి అని చెప్తాడు. ద్రోణాచార్యుని మాటలు దుర్యోధనుడికి నచ్చలేదు. భీష్మ, కృప, కర్ణ వికర్ణ మొదలగు వీరులను చూసి, నేను ఇంతకు ముందే చెప్పాను కదా, పాండవులు జూదంలో పరాజయం పొంది 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం నిర్వర్తించవలసి ఉన్నది. వారందరూ దీనికి అనుమతించి అరణ్యాలకు వెళ్ళారు కదా. అజ్ఞాతవాసం ముగియకుండానే అర్జునుడు ఒకవేళ బయటపడిన ఎడల తిరిగి వారందరూ ద్రౌపదితో సహా 12 సంవత్సరాలు అరణ్యాలకి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈ విషయంలో మనం పొరపాటు పడుతున్నామా లేక పాండవులు లోభంతో తామన్న మాట ఉల్లంఘిస్తున్నారో ధర్మాధర్మవేత్త తాతగారు భీష్మాచార్యులు ఒక్కరే నిర్ణయించగలరు. ఉత్తర కుమారుణ్ణి ముందుంచుకొని మదించిన మైకంతో అర్జునుడు మన మీదకి ఉరుకుతున్నాడు కనుక మన పని నెరవేరినట్లే. దక్షిణ దిశలో గోగ్రహణానికి ఉపక్రమించవలసిందిగా సుశర్మను ఆదేశించాం. మనం ఉత్తర దిక్కులో విరాటుని గోసమూహాన్ని స్వాధీనపరుచుకున్నాం. అటువంటి విషాద ఘట్టంలో విరాట నగరంలో మారు వేషాలతో సంచరిస్తున్న పాండవులు తప్పక విరాట్ రాజుకి సహాయం చేసి బయటపడతారని భావించాను. అదే సంభవించింది. ఈ ప్రకారంగా మన సంకల్పం నెరవేరిన తరుణంలో ఇలా వృధా కాలయాపన వల్ల ప్రయోజనమేమున్నది? అర్జునుడే కాదు, దేవతలందరూ ఎదురొచ్చి పోరాడినా మనం సంకోచించనక్కర్లేదు. చిరకాల శత్రువైన విరాట్ రాజు గోధనాన్ని స్వాధీనపరుచుకున్నాం కదా. కీర్తికి కారణమైన యుద్ధంలో ఒకరిని మించి ఇంకొకరం భుజబల పరాక్రమాన్ని ప్రదర్శిద్దాం. అంతేగాని ఒకరికొకరి మొహాలు చూసుకొని అధైర్యపడటం దేనికి? లేనిపోని అనుమానాలన్నీ విసర్జించి రథాలతో ఆయుధాలతో సన్నద్ధులై ముందు కురికి విజృంభించండి. ఇంకా రెచ్చిపోయిన ఆవేశంతో దుర్యోధనుడు తన సైన్యం వైపు చూసి గుర్రాలు సకిలిస్తున్నాయి, గాలి అనుకూలంగా ప్రసరిస్తోంది, మనకు విజయం లభిస్తుందని ఈ శుభసూచకాలు తెలియచేస్తున్నాయి. అర్జునుడు ఒక్కడే ఇంత పెద్ద కురు సైన్యాన్ని ఎదిరించగలడా? ఇంకా దుర్యోధనుడు ద్రోణాచార్యుడి మీదకు వస్తాడు. చూడండి, నా సమక్షంలోనే ద్రోణాచార్యుల వారు అర్జునుడిని ఉద్దేశించి వేనోళ్ల పొగిడి మన సేనలు నీరు కారేటట్లు పనికి మాలిన మాటలను పలుకుతున్నారు. ఎవరైనా వింటే నవ్విపోతారని కూడా తెలుసుకోవటం లేదు. ఇలా అర్జునుడు ఎందుకు వస్తున్నాడంటే అతనిలో ఉన్న రోషం గాని రాజ్యకాంక్ష గాని కారణం అయి ఉంటుంది. కాకుంటే వేరే కారణమేమీ కనపడటం లేదు. ఏది ఏమైనా పగవాడిని గొప్పవాడిగా చేసి వంది మాగదిలా ఈ రీతిలో ఇంతగా పొగట్టమేమిటి? గురువర్యులు దూరం దూరంగా నిల్చొని కర్తవ్యాలు ఉపదేశించగలరు, అంతేగాని యుద్ధం మాట ఇంకా అడగరాదు. మహాప్రతిభావంతులు వారు. ఇంట్లో భోజనం చేసేటప్పుడు, ఆయుధాల విద్యను అభ్యసించేటప్పుడు, నీతి శాస్త్ర చర్చలలో మాట్లాడమంటే చాలా బాగా మాట్లాడగలరు. అందువల్ల వారు యుద్ధం చేసేవారు కాదు. ఆచార్యులను మనతో పాటు యుద్ధంలో కలవనీయకూడదు. మన వెనుక భాగంలో ఉంచితే మన విజయాన్ని ఎప్పుడూ కోరుతూ ఉంటారు. అదే మంచిది అని దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో వ్యంగ్యంగా మాట్లాడినప్పుడు ద్రోణాచార్యుడి కొడుకు అశ్వత్థామకు ఎంతో కోపం వచ్చి భగ్గున మండిపడి పరుషావేశంతో దుర్యోధనుణ్ణి అధిక్షేపిస్తాడు. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.